నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chennapatnam Pattu Cheerala Angadi Pragathi Nagar స్టోర్కి వచ్చానండి. చాలా మంచి ఆదరణ దక్కుతోందని నాకు స్టోర్ వారు కూడా చెప్పారు. మన సబ్స్క్రైబర్లు ఎంతోమంది వస్తున్నారని. Chennapatnam Pattu Cheerala Angadi ఆ పేరుకు తగినట్టుగానే చక్కగా సాంప్రదాయమైన వస్త్రాలు చాలా బాగున్నాయండి. అంటే పట్టు చీరల నుంచి మొదలు పెడితే ఫ్యాన్సీ చీరల వరకు కూడా పట్టు ఎలాగో బాగున్నాయి. మనం ఒక వీడియో కూడా చేస్తాను నేనే, ఇంకా అప్లోడ్ చేయడం లేట్ అవుతుంది. పట్టు చాలా బాగున్నాయండి. అంటే క్వాలిటీ కానీ, అంటే సొసైటీ కంచిపట్టు నుంచి మొదలు పెడితే ప్యూర్ హ్యాండ్లూమ్ ఉన్నాయి, అన్నీ చాలా బాగున్నాయి. ఇక అవి వదిలేస్తే Chennapatnam పట్టు చీరల అంగడిలో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఫ్యాన్సీ శారీస్ చాలా బాగున్నాయండి. మనకు ఒక వెయ్యి రూపాయల నుంచి మొదలు పెడితే ఐదు వేల వరకు కూడా చాలా బాగున్నాయి. నేనే కొన్నాను, ఒక అర డజన్ చీరల దాకా కొన్నాను. ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మంచి రెస్పాన్స్ వస్తుందండి అటువంటి శారీస్ అన్నిటికీ కూడా. ఇక ఆల్ వెరైటీ అన్నీ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అలాగే మొన్న ఆఫర్స్ కూడా ఇచ్చారు కదా, వాటికి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నేను ఇక్కడ షూటింగ్ చేస్తున్నప్పుడే నాకు చాలా ఆశ్చర్యం అనిపించిందండి. గచ్చిబౌలి, ఆ తర్వాత మాదాపూర్ ఆ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళు ప్యూర్ పట్టుల్లో తీసుకున్నారు. పట్టు అంటే రామాంగో పట్టు, ఆ తర్వాత ప్యూర్ బెనారస్ జార్జెట్, ఇలా అటువంటి పట్టు తీసుకున్నారు. గద్వాలు కూడా తీసుకున్నారు. నేను వెంటనే వారిని అడగడం కూడా జరిగింది, చాలా బాగున్నాయని కూడా చెప్పారు. అలా ఒక్కొక్క కలెక్షన్ చూపిస్తూ వస్తాను, ఎందుకంటే ఈ స్టోర్లో చాలా వరకు నాకు బాగా నచ్చాయి కాబట్టి. ఏ స్టోర్నైనా నేను కంటిన్యూగా ఒక పదో పదిహేను వీడియోలు మీకు అందిస్తాను. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏం వెరైటీ ఉందో మనకు మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూడాలి కదా. ఒకేసారి స్టోర్కి వెళ్ళిపోయి ప్రమోషన్ పేరిట ఏదేదో చూపించేస్తే మీకు సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇక ముఖ్యంగా నేను Chennapatnam పట్టు చీరల అంగడి నుంచి ఎక్కువగా చూపించేది శ్రావణ మాసం స్పెషల్గా అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లోనండి. ధరలు కూడా బాగుంటున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. సో ఈరోజు ఈ వీడియోలో కూడా వాళ్ళని అడుగుదాము, అడిగి నేను బడ్జెట్ రేంజ్ చీరలే చూపిస్తానండి. ఎందుకంటే అందరూ అన్ని సందర్భాల్లో పట్టు చీరలు కొనలేం కదా. ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ ఉంటే ఒక పట్టు చీర కొనుక్కుంటాం, కానీ మిగతా సందర్భాల్లో మనకి చిన్న చీరలే కావాలి. సో అటువంటి చిన్న చీరలు అయితే చాలా బాగుంటాయి, అవే అడగబోతున్నాను, అదే మనం వీడియోలో పెట్టుకుందాం. ఇక నేను కట్టుకున్న చీర గురించి కూడా మీరు అందరూ అడుగుతూ ఉంటారు కదండి. నేను తీసుకున్నది ఏంటంటే దూపియానా పట్టు, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉందండి, ఏదో గాలికి తేలిపోతున్నట్టు అలా లేదు. తర్వాత ఊసీ లైన్స్, మనకంతా కూడా సిల్వర్ వచ్చింది. బ్లౌజు నాకు ఇదే కలర్ బ్లౌజ్ వచ్చిందండి. అయితే నేను ఏంటంటే ఇలాంటి బ్లౌజులు చాలా ఉన్నాయి కాబట్టి నేను ఇట్లా మ్యాచ్ చేసుకున్నాను. సేమ్ ఇదే బ్లౌజు ప్లెయిన్ వచ్చింది. ఈ చీర వచ్చి seven thousand double nine five అంటే ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు ఉంది. సో మీకు కావాలనుకుంటే ఇందులో మంచి కలర్స్ ఉన్నాయండి. ఎక్కడ కొన్నానో చెప్పలేదు కదా, Sakhi the house of Kanchi weaves కేపీహెచ్పీలో కొన్నాను. ఇందులో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. కంప్లీట్ లైట్ వెయిట్, మనం ఎవరింటికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కట్టుకుంటే బాగుంటుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కూడా హాయిగా మనం కంఫర్ట్గా ఈ చీరతో ఉండిపోవచ్చు.
నాకు ఇందులో కలర్స్ చాలా బాగా నచ్చాయి, రెడ్, గ్రీన్ ఇవన్నీ చాలా ఉన్నాయి. అయితే ఆ రంగులన్నీ కట్టాను కదా అని ఈ కలర్కి వెళ్ళాను. మీకు ఈ చీర నచ్చితే మాత్రం నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు కావాలి అని అనుకుంటే Sakhi the house of Kanchi weaves K P H B బ్రాంచ్లో ఉన్నాయి. మరి ఇక ఈరోజు చెన్నాపట్నంలో చూపించే శారీస్ అన్నీ కూడా మనం చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి.
Hi madam.
Power star Pawan వచ్చేసాడండి. పాలకొల్లు చీరల గురించి బాగా తెలుస్తుంది. ఇప్పుడు కాదు కానీ పాలకొల్లులో వస్త్ర మార్కెట్ అనేది చాలా ఉండేది. మేము పెరవలి, మాది సొంతూరు, అక్కడ పుట్టి పెరిగా నేను.
పర్వాలేదు మేడం.
పాలకొల్లులో క్లాత్ మార్కెట్ చాలా బాగుండేది మాకు. అప్పుడు ఏంటంటే తణుకు కంటే కూడా పాలకొల్లు వెళ్ళి మేము చీరలు తెచ్చుకుంటాం.
మెయిన్ పాలకొల్లులో నేను స్టార్ట్ అయిన మార్కెట్ కూడా బట్టల ఫీల్డ్, పాలకొల్లు మార్కెట్ పెద్దదండి.
అక్కడే వర్క్ నేర్చుకున్నది.
అవునండి, అక్కడి నుంచే వచ్చామండి ఈ ఫీల్డ్లోకి కూడా.
చేసా బాగుంటాయండి. అందుకే పాలకొల్లు కుర్రాన్ని ఇక్కడ మనం డిస్కషన్ పెట్టుకున్నాము. సో ఈ ఈ రోజు చూపించే చీరలన్నీ ఏంటమ్మా, ఎంతవరకు ఉన్నాయి, ఏంటి ధర?
ఇవన్నీ స్టార్టింగ్ టూ థౌజండ్ నుంచి మనం ప- పైకి ఉన్నాయండి మొత్తం అంతా కూడా. అన్ని వెరైటీస్ పెట్టాయి ఇందులో. ఇవన్నీ స్టార్టింగ్ మనకి షిఫాన్ మీద వస్తుంది. ఇవన్నీ స్మాల్ చెక్స్ వచ్చి
అచ్చా, మా సబ్స్క్రైబర్లకు ఏమైనా తక్కువ ఉన్నాయా ధరలు?
మీకు ఇవన్నీ కూడా starting two thousand seven hundred పడుతుంది. మళ్ళీ వీటిలో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి మళ్ళీ మనకి.
అచ్చా, మరి ఇంకేమి బాగుందండి. ఇవి ఆల్మోస్ట్ త్రీ నైన్ ఆ రేంజ్ వరకు కూడా చాలా చోట్ల ఉన్నాయి. ఇది మనకి ఏమొస్తుంది ఫ్యాబ్రిక్?
షిఫాన్ అండి, ప్యూర్ షిఫాన్ వస్తుంది.
షిఫాన్, క్రేప్ షిఫాన్ అలా వస్తుంది. వచ్చి చెక్స్ వచ్చి చిన్న బార్డర్.
స్మాల్ చెక్స్ వస్తుంది అది కూడా మీకు.
అచ్చా, దీని బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
దీని బ్లౌజ్ వచ్చి మేడం మీకు కాంట్రాస్ట్ ఇచ్చారు, డిఫరెంట్గానే, రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్గా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు మేడం.
బా చాలా బాగుందండి. ఓకే,
మీకు ఇలాగే కాకుండా ఈ కలర్ కాకపోయినా మీరు ఏదైనా మ్యాచ్ చేయొచ్చు దీనికి. ప్రింటెడ్ బ్లౌజ్ అని ఎలాగైనా మనం డిజైనర్ బేస్లో సెట్ చేసి యూస్ చేసుకోవచ్చు.
లేదులే అదే బాగుంది. ఇప్పుడు ఆ బ్లౌజ్ ఉంటే మనం వేరే శారీస్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం స్పెషల్ అనుకోండి. ఇంకా నాలుగు శుక్రవారాలు నాలుగు చీరలు కట్టుకునేలాగా అదే బడ్జెట్లో మీకు చూపిస్తున్నాను. క్రేప్ షిఫాన్ ఎంత బాగుంది. ఇదే చెక్స్ ఇదే బార్డర్ మనకి డోలాలో కూడా వచ్చింది, కానీ దానికంటే కూడా క్రేప్ షిఫాన్లో బాగుంటుందండి.
వచ్చినాయండి
శారీ బాగుంటుంది. ఇది మళ్ళీ మీరు చక్కగా వాష్ చేసేసుకోవచ్చు. షాంపూ వాటర్లో మీరా తీసుకోండి, వాష్ చేసుకోండి, నీడలో ఆరేసేయండి చాలు, డ్రై వాష్ అయిపోయినట్టే.
అంతే.
చాలామంది ఇందులో కలర్స్కి వెళ్దాం.
కలర్స్ ఉన్నాయి మేడం వీటిలో.
Two thousand seven six ninety five.
Two thousand six ninety five అండి ఇది.
ప్రతిదీ బ్లౌజ్ కూడా ఒకసారి మనం చూపించేద్దాం. చీరలు అయితే చాలా బాగున్నాయండి. నేను చెప్పాను కదా, చెన్నాపట్నంలో చిన్న శారీస్ అన్ని చాలా చాలా బాగున్నాయండి.
ఇదే
ఈ మధ్యకాలంలో మనకి ఏంటంటే చిన్న శారీస్ పెద్ద క్వాలిటీగా దొరకట్లేదు కొన్ని కొన్ని చోట్ల. కానీ వీళ్ళ క్వాలిటీ బాగుంది, ప్లస్ మనకి కొత్త వెరైటీ, ధర కూడా తక్కువ ఉంది. మీరు విజిట్ చేయండి చిన్న చిన్న చీరలకి. వచ్చినప్పుడు ఒక లుక్ అలా పట్టు చీరలు కూడా చూడండి. మీకు నచ్చితే మీ ఫంక్షన్స్ ఉన్నప్పుడు కొనుక్కోండి. అంటే వచ్చినప్పుడు ఒక్క చీర అని కాకుండా ఒకసారి అన్నీ అడిగి చూడండి. అన్ని రకాల హ్యాండ్లూమ్ పట్టు చీరలు మీ దగ్గర ఉన్నాయి. ఇది రెడ్ బ్లౌజ్ ఇచ్చారా?
అన్ని వేరే ఆల్ ఉన్నాయి మేడం మనకి బ్లాక్ అండి ఇది.
బ్లాక్ రెడ్ అయితే చాలా బాగుంది. ఎలా ఉంది? మన సబ్స్క్రైబర్లు వస్తూ ఉంటారా? ఎటువంటి ఫీడ్బ్యాక్ ఇస్తారు?
మీ కస్టమర్లు అయితే రెగ్యులర్గా వస్తారు మేడం మనకి.
వస్తారు.
అసలు అంత ఫీడ్బ్యాక్ అయితే చాలా ఎక్స్ టాప్లో ఉంది మీది.
ఏం లేదమ్మా, మీరు క్వాలిటీ మెయింటైన్ చేయటం, మంచి ధర ఇవ్వడం అంతే. ఇప్పుడు ఏదో నేను ఏదో చెప్పేశానని కూడా మీరు రారు కదండి, ఒక్కసారి వస్తారు, రెండోసారి మళ్ళీ రిపీట్ అవుతారు అని అంటే ఖచ్చితంగా వీళ్ళు మెయింటైన్ చేయగలగాలి. అది
ఖచ్చితంగా రిపీట్ అవుతున్నారు కూడా మేడం కస్టమర్లు అయితే కూడా. ఇప్పుడు వచ్చిన కస్టమర్లు కూడా మనకి చాలామంది వస్తున్నారు.
ఓ బాగుండబట్టి చక్కగా.
మెయిన్ అంతా కూడా
అందులోకి మీకు ఈ ప్రగతి నగర్ చుట్టుపక్కలంతా కూడా మీరు ఊరికే సిటీకి పోవక్కర్లేదండి. సాయంత్రం పని అయిపోయిన తర్వాత ఒకసారి అలా వచ్చి నచ్చిన చీర తీసుకుని పోవచ్చు. ఇది కూడా కలర్ చాలా బాగుంది. నెక్స్ట్ మళ్ళీ ఫ్యాబ్రిక్ మారుతుంది కదా, అందులో మొత్తం మీకు ఐదు కలర్స్ పైన వచ్చాయండి.
ఫైవ్ కలర్స్
ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
ఇంకా ఉన్నాయి మేడం కలర్స్. ఇదేంటంటే మీరు వీడియోలో మనం ఎక్కువ చూపించలేం కాబట్టి సెలెక్టెడ్గా పెట్టాం. స్టోర్కి విజిట్ అయితే ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి అందులో మీకు.
అచ్చా, రేటు కూడా చాలా చక్కగా ఉందండి. Two thousand six ninety five crepe chiffon fabric చాలా బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. వర్క్ చేసేవారు కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. హౌస్ వైఫ్స్ కూడా కిట్టి పార్టీస్కి అట్లా కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. యంగ్ జనరేషన్స్ అంటే పిల్లల నుంచి మొదలు పెడితే మా ఏజ్ వాళ్ళు, పై ఏజ్ వాళ్ళు అందరం కూడా కట్టుకోవచ్చు అండి. ఫ్యాబ్రిక్ కూడా పలచగా లేదు, చాలా బాగుంది. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అమ్మా.
ఇది బెసినా సిల్క్ అండి, కొత్త ఫ్యాబ్రిక్ వచ్చింది.
ఓకే ఓకే,
ఇది ఏంటంటే మనకి క్రేప్ సాటిన్ ఫినిషింగ్ వస్తుంది అన్నమాట.
అలా వస్తుంది.
చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
మెత్తగా ఉంది కదా,
దాంట్లోనే మనకి ఊసీ లైన్స్ ఇచ్చాడు అనమాట, అక్కడక్కడ జరీ వీవింగ్ తోటి డిఫరెంట్గా కంచి బార్డర్ స్టైల్లో ఇచ్చాడు శారీ అంతా కూడా.
చాలా బాగుంది. ఇది కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్,
మీకు ఇది బ్లౌజ్ కూడా ఏంటంటే ప్లెయిన్ లేకుండా కాంట్రాస్ట్ బెనారస్ బుట్టాలు ఇచ్చాడు, డిఫరెంట్గా ఇచ్చాడు.
చాలా బాగుంది. బాగుందండి. కొత్త ఫ్యాబ్రిక్ ఇది. మనం చూసే డోలాలు కాదు, మీకు వీడియోలో అలా కనబడుతుందేమో, అది కాదు. చాలా సాఫ్ట్ ఉన్న ఫ్యాబ్రిక్. ఇది ఎంత ఉందమ్మా?
ఈ ప్రైస్ వచ్చేసి two thousand three hundred madam. ఇది three hundred అంతే.
Two thousand three హండ్రెడే. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో చాలా బాగుందండి. బ్లౌజ్ ముందు వర్త్ మీకు చక్కగా. ఆ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో.
బ్లౌజే మొత్తం మీకు ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, యూజ్ చేసుకోవచ్చండి.
అది మళ్ళీ మీరు వేరే వేరే శారీస్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి. ఇవే చీరలు మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు, నాలుగు వేల నాలుగు వందల తొంభై ఐదు అలా చూసిన సందర్భాలు ఉన్నాయి. అందుకే నాకు రెండు వేల మూడు వందలు అనగానే చాలా హాయిగా అనిపించింది. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మనకి పొడుగ్గా ఉన్న వారికి కూడా చాలా చక్కగా సరిపోతుంది.
బాగుంటుంది.
బ్లౌజ్ కలర్ కూడా చూపించాము.
అన్నీ కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి, సేమ్ డిజైనర్ బ్లౌజెస్. వీటన్నిటి మీద కూడా మీకు టెన్ పర్సెంట్ ఉంది మళ్ళీ మీకు
మరి ఇంకేమి, ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ.
అబ్బా బా <laughs> ఫ్రీ షిప్పింగ్ ఏంటండి, ఇంకేముంది. నచ్చిన చీర చక్క వరలక్ష్మి వ్రతానికి మీరు బుక్ చేసుకోండి హాయిగా. చాలా బాగున్నాయి చీరలు, నిజంగా చెప్తున్నా.
కలర్స్ కూడా మంచి లైట్ కలర్స్ వచ్చినాయి, పేస్టల్ షేడ్స్లో.
కలర్స్ బాగున్నాయి. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఫ్యాబ్రిక్ బాగుంది.
మళ్ళీ డిస్కౌంట్ ఉంది మీకు.
పార్టీ వేర్ అండి. ఇంకా పార్టీస్ కట్టే చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా మనం కట్టేసుకోవచ్చు. ముఖ్యంగా ఊర్లలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఏంటంటే మీరు హాయిగా మంచిగా కావాలి తక్కువ ధరలో అంటే హాయిగా మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసేసుకోండి. ఫ్రీ షిప్పింగ్ ఉంది. రెండు వేల మూడు వందలు, two thousand three hundred plus ten percent discount. ఇంకేంటి కదా, ఇది ఎంత బాగుందో చీర. మళ్ళీ ఎల్లో కొనాలి అని అంటే ఆగాలి తప్ప చాలా బాగుంది శారీ.
మళ్ళీ బ్లౌజ్ కూడా చూడండి, మంచి మెహందీ గ్రీన్లో ఇచ్చాడు కాంట్రాస్ట్.
బ్యూటిఫుల్ శారీస్ అండి. ముఖ్యంగా నచ్చింది నాకు రెండు వేల మూడు వందలకి ఇవ్వడం. ఇదే చీర నా నోటితోటి మూడు వేల రెండు మూడు వందల మూడు వందల యాభై రెండు వందల యాభై అలా కూడా చెప్పాను నేను. సో నాకు తక్కువకు వచ్చింది, నాకు చాలా సంతోషం అనిపించింది. నేను మీకు చెప్తున్నాను, హాయిగా బుక్ చేసుకోండి. మాకు తక్కువ కావాలంతే, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రైస్ అనుకోండి, మనకి ఎక్కడ తగ్గితే అక్కడ మనం ఎక్కువగా నేను హైలైట్ చేసి చెప్తాను.
ఇందాక ఇది ఇందాక చూసిన ఫ్యాబ్రిక్లోనే డిజైన్ వేరండి.
ఇది ఇంకా బాగుంది.
స్ట్రైట్ లైన్స్ అది అక్కడక్కడ వచ్చినాయి కదా జరీ లైన్స్, స్ట్రైట్ లైన్స్ వస్తుంది శారీ అంతా కూడా.
సేమ్ ఫ్యాబ్రిక్.
ఇది సేమ్ మీకు వాటికి వచ్చినట్టు కాంట్రాస్ట్ బ్లౌజ్, కాకపోతే ఇది సీక్వెన్స్ వర్క్ ఇచ్చాడు బ్లౌజ్ మీద అండి,
బా చాలా బాగుంది. అది బార్డర్ కొంచెం చిన్నది వచ్చిందని ఇది మనకి కంచి బార్డర్లా వచ్చింది.
కంచి బార్డర్ వచ్చింది. ప్రైస్ అయితే మాత్రం same madam, same plus మళ్ళీ ten percent discount,
two thousand three hundred చాలా బాగుందండి. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ దీని మీద మళ్ళీ మీకు రెండు వందల ముప్పై రూపాయలు తగ్గిపోతుంది, ప్లస్ మళ్ళీ ఫ్రీ షిప్పింగ్.
free shipping.
అంటే మీకు ఆల్మోస్ట్ టూ థౌజండ్ వన్ హండ్రెడ్కే వచ్చేస్తుంది కాదా?
Two thousand two thousand hundred seventy.
two thousand సెవెంటీకే వస్తుంది. మరి ఇంకేమి, అసలు ఎంత బాగుందండి, చాలా బాగుంది.
వీటిలో కలర్స్
ఇది కూడా బ్లౌజ్ అలా వచ్చింది.
సెల్ఫ్ బ్లౌజ్ డిజైనర్ ఇచ్చాడు.
రెండు వేల మూడు వందలు, two thousand three hundred, ten percent discount less చేస్తే టూ థౌజండ్ సెవెంటీ రూపీస్ ఉంది, ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఈ కలర్ హాఫ్ అండ్ హాఫ్ వచ్చినట్టుంది కదా, బాగుంది.
Half and half raising colour, dark and light madam.
Blouse beautiful saris అంటే ఇంకా కళ్ళు మూసుకుని అలా తీసేసుకోవచ్చు.
Blouse
ఇవే చీరలు మీకు నేను చాలా చోట్ల చూసాను, కానీ రెండు వేల ఏడు వందల యాభై నుంచి రెండు వేల తొమ్మిది వందల యాభై దాకా ఉన్నాయి. సో మీకు ఇంకా ఇక్కడ చాలా వరకు తగ్గిపోతుంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. చాలా బాగుందమ్మా, మంచి శారీస్ ఇచ్చారు. వరలక్ష్మి వ్రతం స్పెషల్గా చాలా మంచి శారీస్ అండి. ఈ కలర్ అయితే చాలా చాలా బాగుంది, మంచి కలర్, ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
dark కలర్స్ ఎన్ని కావాలన్నా ఎంత.
నచ్చింది ఉంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ పెట్టేసుకోండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మంచి రిచ్ లుక్లో కనబడుతున్నాయి చీరలు అన్నీ కూడా, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, పైపింగ్ వచ్చింది. ఇదేంటి ఫ్యాబ్రిక్ ఇది?
ఇది బెనారస్ జూట్ వస్తుంది మేడం. ఇది మీకంతా బెనారస్ డిజైన్ సేమ్, అందులోనే సీక్వెన్స్ వర్క్ అక్కడక్కడ డిఫరెంట్గా ఇచ్చాడు, క్రాస్ లైన్స్.
అచ్చా, బెనారస్ జూట్. అచ్చా, బ్లౌజ్
బ్లౌజ్ మీకు ఇదిగోండి మేడం, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చి
ఇది ఏంటంటే శారీ అంతా హెవీగా రావటం, బ్లౌజ్ మనకు సింపుల్గా ఇచ్చాడు.
సింపుల్గా ఇచ్చి
ఈ శారీ అంతా గ్రాండ్ లుక్ వచ్చి డిఫరెంట్గా రిచ్గా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి three thousand three hundred madam, three hundred.
three thousand three hundred three thousand three hundred అంటే ఇప్పుడు ఇది కూడా మళ్ళీ మీకు త్రీ థౌజండ్కే వచ్చేస్తుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది శారీ,
మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్, దాంట్లో ఫ్రీ షిప్పింగ్.
చాలా బాగుంది. నెక్స్ట్ శారీ, ఇందులో కలర్స్ చూసేసుకోండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది శారీ.
Colours
బ్లౌజులు చూపించేసేయండి, మళ్ళీ తీసుకునే వారికి ఇబ్బంది లేక. అసలు ఇదైతే మామూలుగా లేదండి చీర, అంత బాగుంది.
contrast blouse.
Next light colour, navy blue blouse, tassels ఇచ్చారు, చాలా బాగుంది చీర. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందమ్మా. కట్టిన నాలుగు కట్టి బోరు కొడితే దీన్ని మళ్ళీ ఏదో లెహంగా లాగా లాంగ్ ఫ్రాక్స్ లాగా కూడా మీరు డిజైన్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
పీచు కలర్, మంచి wine colour blouse వచ్చింది.
Wine colour blouse.
ఇవి three thousand three hundred, ten percent discount అంటే త్రీ థౌజండ్కి వస్తుంది, plus free shipping. Next saris చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
Semi raw mango వస్తాయి మేడం ఇవన్నీ కూడా.
సెమీ రా మ్యాంగోస్.
ఏంటంటే మనం కాస్ట్లీ పెట్టలే అన్న వాళ్ళకి సేమ్ అదే మనకి ప్యూర్ ఫినిషింగ్లో తీసుకొచ్చాయి అవి. ప్రైస్ కూడా బాగా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది ఇది. మొత్తం సేమ్ అలా
ఇవి మనకి రా మ్యాంగో డిజైన్స్ అండి, ప్యూర్ రా మ్యాంగో పట్టు డిజైన్స్, కాకపోతే సెమీ వచ్చింది.
సెమీ వచ్చింది. సేమ్ వాటిలో వచ్చినట్టు scallop border, same cross lines బుట్టాస్ అన్నీ సేమ్ అంతే.
ఓ
ప్రైస్ కూడా ఏంటంటే టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. మళ్ళీ దాంట్లో ten percent discount plus free shipping అండి.
సో చాలా తక్కువకు వస్తుంది కదా, బాగుందండి. ఇది కూడా చాలా బాగుంది. మీకు టూ థౌజండ్ టూ హండ్రెడ్కే వస్తుంది. అంటే కట్టుకుంటే రా మ్యాంగో పట్టు చీర మనం వచ్చాయి కదా డిజైన్.
మనం చెప్తే కానీ తెలియదు ఇది ప్యూరా సెమీ అని.
అదే కదా,
సేమ్ ఇదే డిజైన్స్ మనం వెళ్తే టెన్ థౌజండ్ ప్లస్ పెట్టాలి.
ఉంటాయి టెన్ థౌజండ్ ఉంటాయి. అంత అవసరం లేదనుకున్న వాళ్ళు ఇలాంటి ఒకటి రెండు సార్లు కట్టేస్తే అయిపోయింది.
అయిపోయింది.
చాలా బాగుందండి. Two thousand two hundred free shipping plus మళ్ళీ మీకు దీనిదే ten percent discount.
Ten percent discount.
ఇందులో కలర్స్కి వెళ్ళిపోతాం. చాలా బాగున్నాయండి రా మ్యాంగోలో సెమీ. అసలు ఆ పట్టు చీరలానే ఉందమ్మా.
Same as
పైగా ఆర్గంజా అని మీరు భయపడక్కర్లేదు, మెత్తగా కూడా ఉంది కదా, సాఫ్ట్ వచ్చింది, చాలా బాగుంది.
soft వస్తుంది.
నెక్స్ట్ ఆర్గంజా కంటే కూడా కొంచెం మనకి వామ్ సిల్క్ దగ్గరలోకి ఉంది, కానీ ఆర్గంజాలా లేదండి.
సాఫ్ట్ పట్టులో ఉంటుంది.
కొంచెం వీళ్ళు ఆర్గంజా అనుకుంటున్నారు కానీ నాకున్న ఎక్స్పీరియన్స్లో నేను చెప్పేస్తా, ఇది వామ్ సిల్క్
సేమ్ మీకు అదే టైప్లో తీసారండి ఫినిషింగ్ ఇది, అంతేనండి.
అంతే కదా. చాలా బాగుంది వామ్ సిల్క్. ఎప్పుడు మన ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ మంచి ఎల్లో, ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది. సేమ్ ఇంక అసలు ఇట్లా పట్టుకుంటే మనకు ఆ పట్టు చీర పట్టుకున్నట్టే ఉంది.
సేమ్ అలాగే వస్తుంది. శారీ కూడా లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంటుంది మొత్తం.
చాలా బాగుంది. చిన్న చీరలు అండి, మీకు పట్టు చీరలు అంటే మీ శుభకార్యానికి ఎలాగో కొనుక్కుంటారు. ఇటువంటి ఫ్యాన్సీ శారీస్ అయితే చెన్నాపట్నంలో చాలా బాగున్నాయి. రేట్లు కూడా హాయిగా వినటానికి ముందు హాయిగా ఉన్నాయి. Two thousand two hundred free shipping plus ten percent discount. ఇందులో మరొక డిజైన్, ఇది మొత్తం మిడిల్లో లైన్స్లా ఇచ్చారు కదా, ఎక్కువ ఇచ్చారు.
కొంచెం హెవీ డిజైన్ వచ్చినట్టు వచ్చింది సేమ్ స్కాలప్లోనే.
అచ్చా, బ్లౌజు ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ప్లెయిన్ హ్యాండ్ వచ్చి బార్డర్ వస్తుంది.
చాలా బాగుంది ఇది కూడా.
దాంట్లోనే ఇది ఒకటి
నెక్స్ట్ కలర్, మీరు నచ్చింది ఏదైనా ఉంటే పిక్ తీసేసుకోండి. సెమీ రామ్యాంగో శారీస్ ఇవి, వామ్ సిల్క్ మీద ఇచ్చారు మీకు డిజైన్. చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా, బాగుంది, చాలా బాగున్నాయి. ప్లస్ తక్కువలో కూడా ఉన్నాయండి, మీరు రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. మంచి రిచ్ లుక్లో కనబడతాయి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది. లెమన్ ఎల్లో కాదు, గ్రీన్ కాదు, రెండు మిక్స్డ్ కలర్. చాలా అసలు ఇదైతే ప్యూర్ ఉన్నట్టే ఉంది, అంత బాగుంది శారీ.
డిఫరెంట్ కలర్ మంచి.
నెక్స్ట్ మంచి మెరూన్, చాలా బాగున్నాయండి. టూ థౌజండ్ టూ హండ్రెడ్ అన్నారు కదా, టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది, ప్లస్ దీని మీద ten percent discount, free shipping.
అవునండి,
Next ఇంకా చాలా ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీస్ అమ్మా
ఇది మీకు మొత్తం ఆర్గాన్జాలో వస్తాయండి. Full and full floral print వస్తుంది, పెద్ద డిజైన్స్లో అన్నమాట.
organza.
బ్లౌజ్ కూడా ఏంటంటే మీకు ఫుల్ టసర్ బ్లౌజ్ ఇచ్చాడు మేడం, ఫుల్ ఫ్లోరల్గా అంతా డిఫరెంట్.
వెరైటీకి ఇచ్చారు కదా, ప్యూర్కి వస్తుంది మనకు సాధారణంగా.
సేమ్.
ఇలా చాలా బాగుందండి, లైట్ వెయిట్, చక్కగా ఆర్గంజా, ఇది సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది మంచిగా ఫ్యాబ్రిక్. ప్లస్ ఆర్గంజా ఫ్లోరల్ ఇచ్చి బ్లౌజ్ మళ్ళీ మనకి టస్సర్ ఇచ్చారు, ప్యూర్కే వస్తుంది ఇలా.
అవునండి. ప్లస్ ఏంటంటే మీకు కొంచెం స్టిఫ్ అనుకుంటారు కానీ చాలా సాఫ్ట్.
బాగుంది, ఇది బాగుంది.
మనం శారీ ఎలా పెడితే అలా కంఫర్టబుల్గా ఉంటుంది శారీ కూడా.
యా, అలా పట్టుకో ఒకసారి. మనకి బార్డర్లో ఉన్న కలర్లో టస్సర్ బ్లౌజ్ ఇచ్చారండి, చాలా బాగుంది సారీ.
అసలు
ఎంతవరకు ఉందమ్మా ఇది ధర?
దీని ప్రైస్ వచ్చేసి madam two thousand five hundred అండి.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. చాలా బాగుందండి టస్సర్ బ్లౌజ్.
టెన్ పర్ మళ్ళీ ten percent discount, all over India free shipping అండి.
అది ఇంకేముంది, చాలా బాగా తగ్గుతుందండి, హాయిగా బాగుంది శారీ, బాగుంది. ఇది స్పెషల్ ఏంటంటే చీర చూడండి ఎంత బాగుందో కలర్. ఫ్యాబ్రిక్ వచ్చి మనకు ఫ్యాన్సీ ఆర్గంజా డిజిటల్ ప్రింట్ వచ్చింది చక్కగా. దీనికి ఏంటంటే ఇలా బ్లౌజ్ చూపించాను, టస్సర్ బ్లౌజ్ ఇచ్చారు. మళ్ళీ ఆర్గంజా బ్లౌజ్ అంటే మనం కుట్టించుకోలేము, టస్సర్ బ్లౌజ్ సాధారణంగా ప్యూర్కే వస్తుంది.
టసర్ బ్లౌజ్.
ఇలా ప్యూర్ డిజైన్ చేసినట్టుగా చేశారండి, మీకు ఎక్కడా దొరికే కలెక్షన్ కాదు ఇది,
అవునండి. డిజైన్స్ కూడా ఏంటంటే ఇవి రెగ్యులర్గా వచ్చేలా కాకుండా డిఫరెంట్ ప్యాటర్న్స్ మొత్తం అన్నీ కూడా ప్రింట్స్.
డిఫరెంట్గా ఉంది. చాలా బాగుందండి ఈ చీర, ఈ కలర్ కూడా చాలా బాగుంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, దీని మీద మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇది ఇంకా బాగుంది, నిజమే నువ్వు చెప్పినట్టు చీర కట్టేటట్టే ఉంది, ఎందుకంటే టస్సర్ బ్లౌజ్ వచ్చింది, డిజైన్స్ అలా ఉన్నాయండి. చాలా బాగుంది శారీ. ప్రతిదీ బ్లౌజ్ చూపించమ్మా, చాలా అందంగా ఉన్నాయి ఈ శారీస్ అయితే, చాలా బాగున్నాయి. ప్లస్ తక్కువ ధరలో ఉన్నాయి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇది ఇంకా బాగుందమ్మా. దీని బ్లౌజ్
మంచి లైట్. దీని బ్లౌజ్ వచ్చేసి
చాలా అందంగా ఉందండి, ప్యూర్ ఉన్నట్టే ఉంది, ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా మనకు మంచి సాఫ్ట్గా కూడా ఉంది. ఇది ఇంకా బాగుంది. ఎక్కడ తెచ్చారు ఇవి, ఇంత బాగున్నాయి, చాలా బాగుంది ఇది కూడా. Wow, beautiful sari. Next colour soft organza, చాలా బాగున్నాయి. నచ్చితే తీసుకోండి, మీకు ఇంట్రెస్ట్ ఉండి ఆర్గంజా కట్టుకుంటామంటే పిల్లలమ్మ మీరు కూడా బుక్ చేసుకుని చక్కగా బ్లౌజ్ని ఏదైనా డిజైనర్ బ్లౌజ్లో చేసుకోండి, కడితే ప్యూర్ ఆర్గంజా ఫీలే ఇస్తుంది. ఇది కూడా చాలా బాగుంది కలర్, మంచి కలర్. వీటన్నిటికీ కూడా టస్సర్ బ్లౌజులు, ఆ బార్డర్లో ఉన్న కలర్లో టస్సర్ బ్లౌజులు. ఇది కూడా చాలా బాగుంది, పెద్ద పెద్ద ఫ్లోరల్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ వచ్చింది. బ్లౌజ్ అలా వస్తుంది.
బ్లౌజ్
ఇది ఇంకా బాగుంది, నువ్వు చెప్పినట్టు చాలా బాగుంది. బ్లౌజ్ చూపించు, నిజంగా చాలా బాగా నచ్చిందమ్మా నాకు ఇది కదా.
బ్లౌజ్ కూడా మంచి కలర్లో ఇచ్చారండి.
ఆ టస్సర్ బ్లౌజ్ వలన చీర భలే అందంగా ఉంది, వెరైటీగా ఉందండి, చాలా బాగున్నాయి ఈ చీరలు. మనం ప్యూర్ ఇంచుమించు ఇలాంటివి కొనాలంటే పదమూడు వేలు పన్నెండు వేలు ఆ రేంజ్ ఉంటాయి, తక్కువలో దొరకవు ఈ డిజైన్స్.
ఇది యాక్చువల్గా
అది అంత ఇప్పుడు అవసరం లేదనుకుంటే చక్కగా ఇలా ఒకసారి సరదా తీర్చేసుకోవచ్చు. ఎంత బాగుందో ఇది, ఇంకా బాగుంది.
చాలా బాగుంది. టస్సర్ బ్లౌజ్ ఇవ్వడం వల్ల మంచి హైలైట్ అయింది శారీ.
సరే,
ప్రస్తుతం అయితే ఈ డిజైన్ ఎక్కడా లేవండి, ఇది ఫస్ట్ టైం మనం చేయటం. ఇది కూడా బాగుంది, మంచి కలర్. ఇందులో ఇంకా చాలా ఉన్నాయి, మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, అలా వేసేయి మా అబ్బాయికి. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ ఇట్లా పెట్టేస్తాయి, ఎవరికైనా కావాలంటే పిక్ తీసుకుంటారు. చాలా బాగున్నాయండి శారీస్, డిఫరెంట్గా ఉన్నాయి. మనం రెగ్యులర్గా కట్టేలా కాకుండా డిఫరెంట్గా ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా నచ్చిన చీరని మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీస్ అంటే ఈ చీరలు two thousand five hundred free shipping, ten percent discount.
ten Percent. మీకు ఇది ఏంటంటే ప్రైస్ తక్కువ, చాలా కలెక్షన్ ఉంది మన దగ్గర మేడం.
అచ్చా,
ఎవరికి కావాల్సిన బుక్ చేసుకోవచ్చు. చాలా స్పీడ్గా చేసుకోవాలి, మళ్ళీ దొరుకుతాయి లేదని.
దొర అది కరెక్టే, ఎందుకంటే నిజంగా బాగున్నాయండి, చాలా బాగున్నాయి శారీస్. ఒకటి ఇవ్వండి పైన వేసుకుని చూస్తా ఒక కలర్. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మనకి ప్యూర్ లాగా సెమీ చేశారు, అంటే రెప్లికా అని చెప్పచ్చులేండి. చాలా బాగుంది అసలు, ఒకసారి వేసుకుని చూద్దాం. అంటే నాకు ఫీల్ కూడా తెలిస్తే వాళ్ళకి నేను ధైర్యంగా చెప్పేయగలుగుతాను, నచ్చితే కొనుక్కోండి. బాగుంది, మంచిగా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి ఎక్కడ గుచ్చుకుని ఆ టైప్ కాకుండా చాలా సాఫ్ట్గా ఉంది. దీనికి డిఫరెంట్ ఏంటంటే మనకి టస్సర్ బ్లౌజ్ ఇచ్చారు, చాలా బాగుంది. టస్సర్ బ్లౌజ్ వచ్చింది, మీరు బుక్ చేసుకోవచ్చు. అంటే ఒకటి రెండు సార్లు సరదాగా ఏదైనా చిన్న చిన్న కిట్టి పార్టీస్కి వాటికి కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇవి సాఫ్ట్ ఆర్గంజాలో వచ్చాయండి. మన ప్యూర్ ఆర్గంజాకి replica two thousand five hundred, ten percent discount ఉంది, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.